No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక రెండు భీమవరం జాతికి చెందిన తొలికారు పెట్టలు అట్లాగే పిల్లలు ఉన్నాయండి అమ్మకానికి. ఈ కనిపించే బ్రీడర్ అండి ఇది. అంటే బ్రదర్ దీన్ని బ్రీడర్గా యూజ్ చేశారంటండి ఈ పిల్లలకి, వచ్చిన పిల్లలకి. ఇది సేతువ సేతువ కోడి పుంజు అండి ఇది. ఇది మీరు చూస్తున్నది ఇప్పుడు ప్రజెంట్ స్క్రీన్ మీద సేతువ కోడి పుంజు అండి. ఈ పుంజుకు అట్లాగే ఇందులో నల్లకట్టు అబ్రాస్ పెట్ట ఒకటి ఉందండి. దానికి దిగిన పిల్లలు బ్రదర్ దగ్గర పదకొండు పిల్లలు ఉన్నాయండి. ఈ కనిపించే సేతువ కోడి పుంజు ఏదైతే ఉందో దీనికి ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్న ఈ సేతువ కోడి పుంజు అట్లాగే నల్లకట్టు అబ్రాస్ పెట్ట ఒకటి ఉందండి. ఈ వీడియోలో వస్తుంది ఇప్పుడు. దీనికి వచ్చిన సిక్స్ బ్రదర్ దగ్గర పదకొండు ఉన్నాయంటే నమ్మకానికి. ఇవి దిగి దాదాపు ఒక వన్ వీక్ అట్లా అవుతుందని చెప్తున్నారండి బ్రదరు. ఇది వస్తుందండి స్క్రీన్ మీద, మీరు చూడొచ్చండి. ఈ కనిపించే పెట్ట ఈ పిల్లలండి, ఇవి పదకొండు పిల్లలు ఉన్నాయంటండి. దిగి ఒక వన్ వీక్ అట్లా అవుతుందంటండి, ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అవుతుందంటండి. ఈ పిల్లలు పదకొండు ఉన్నాయంటండి. ఈ పదకొండు పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ ఈచ్ వన్ కాస్ట్ మూడు వందలుగా చెప్తున్నారండి, త్రీ హండ్రెడ్గా. ఈ పదకొండు పిల్లలు పదకొండు మూడు ముప్పై మూడు మూడు వేల మూడు వందలు అండి. అట్లాగే పెట్ట వచ్చేసి త్రీ థౌజండ్ అండి. మొత్తం ఆరు వేల మూడు వందలుగా చెప్తున్నారండి బ్రదరు. పెట్టతో అయినా ఇస్తామన్నారు, పెట్ట లేకుండా అయినా ఎవరైనా జాతి చేసి పెంచుకుంటామంటే పెట్ట లేకుండా పిల్లల వరకైనా కూడా ఇస్తామని చెప్పారండి బ్రదరు. పదకొండు పిల్లలు ఉన్నాయండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ మూడు వందలుగా చెప్తున్నారండి. పెట్టతో కూడా తీసుకుంటామంటే పెట్ట మూడు వేలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి బ్రదరు. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూస్తున్న సేతువా పుంజు ఇదే పెట్టకు వచ్చిన చిక్స్ అండి ఇవి. ఇదే పెట్టకే అదే సేతువా పుంజు స్టార్టింగ్లో మీరు ఏదైతే చూసారో అదే పుంజుకు వచ్చిన చిక్స్ అండి ఇవి. ఇది ఈ డీటెయిల్స్ అండి ఇవి. నెక్స్ట్ ఇందులో కనిపించే రసంగి పెట్ట అండి ఇది. ఇది ఆల్రెడీ ప్రజెంట్ గుడ్లకు వచ్చిందంటండి, తొలికారు పెట్ట అండి ఇది. ఇది ప్లస్ ఇంకో నల్లకట్ట అబ్రాస్ పెట్ట ఉందండి ఇదండి. ఈ పెట్ట, ఈ రెండు పెట్టలు కూడా ఇప్పుడు ప్రజెంట్ గుడ్లకు రెడీ అవుతున్నాయి అంటండి. ఈ రెండు పెట్టలు కూడా బ్రదర్ అమ్మకానికి పెట్టారండి. ఒక్కో పెట్ట కాస్ట్ బ్రదర్ మూడు వేలుగా చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ఈ ఉన్న అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ రేపల్లె అండి. ఆయన పేరు నాని బాబు గారండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. ఈ రెండు పెట్టలకు అట్లాగే ఆ పిల్లలకు ఈ రెండు పెట్టలు తొలికారు పెట్టలండి. ఒక ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్ మూడు వేలుగా చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన.